హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Amar World YouTube channel. Friends, మనం నివసిస్తే ప్లేస్ మీకు తెలుసు కదా, ఎక్కడ నివసిస్తున్నాం అనేది. మాది సముద్రం ఫ్రెండ్స్. ఒకసారి చూసుకోవచ్చు, బంగా బంగాళాఖాతం అనే ఒక సముద్రం దగ్గర అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ రాళ్ళు చూడండి, రాళ్ళు ఎలా ఉన్నాయో. వీటికి పచ్చగా ఉండే పూత పట్టుకుంది, ఒకసారి చూసుకోండి. నిజంగా ఈ పచ్చగా ఉండే పూత ఒకసారి అంతా క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు. ఇదిగో ఇక్కడ ఇక్కడ చూడండి, అంటే సముద్రంలో చాలా రకాలైనవి ఉంటాయి. ఇప్పుడు ఇవి చూడండి, ఇవి చూడండి ఒకసారి, ఇవి ఎలా ఉన్నాయో. ఇవి ఒక ఏదో ఉల్లి పొరల్లాగా, ఏదో ఒక ఇవి ఏమంటారో కూడా నాకు తెలియదు, ఒక పాదులాగా. నిజంగా ఇవి చాలా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. ఇదంతా కూడా నాసు, ఇవి మనకు తెలిసిందే. ఈ గ్రీన్గా ఉన్నదంతా కూడా నాసు. ఇది ఎక్కడైనా వాటర్ ఎక్కువ స్టోర్ అయిపోతే అలా నిలవ ఉండిపోవడం వల్ల నాసు పడితే ఇలాంటి మొక్క పుడుతుందని అందరికీ తెలుసు. కానీ మన సముద్రంలో కూడా ఇలాంటి డిఫరెంట్గానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇలాంటి రాళ్ళు ఎలా ఉన్నాయో ఇలాంటి రాళ్ళు సేమ్ రాళ్ళే మన సముద్రంలో కూడా ఉంటాయి. ఇలాంటి రాళ్ళు ఉన్న దగ్గరే కూడా మనకు చేపలు ఎక్కువగా లాగుతాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద చేపలకి వెళ్తాం కదా, కింద చేపలు, గాలం చేపలకి. ఆ గాలం చేపలు అనేవి ఇలాంటి రాళ్ళ దగ్గర మాత్రమే ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మొత్తం. ఇంతకీ నన్ను చాలా మంది ఏంటంటే, బ్రో మీ సముద్ర ఒడ్డున గుల్లలు ఉంటాయి కదా, గుల్లల గురించి చూపించండి అన్నారు. గుల్లలు ఉంటాయి బ్రో, చాలా గుల్లలు ఉంటాయి. ఒకసారి చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. రాళ్ళు ఒక టైప్ ఆఫ్, అంటే మన ఉంగరాలు గట్రా తయారు చేస్తారు కదా, ఉంగరాళ్ళు ఇవన్నీ తయారు చేస్తారు కదా, ఇలాంటి రాళ్ళు బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా, ఒకసారి మీకు అంతా క్లియర్గా చూపిస్తాను, నాతో పాటు రాయండి ఫ్రెండ్స్. నేను ఎలా వెళ్ళిపోతుంటే ఇక్కడ మనకి తాబేలు కనిపించింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ సముద్ర మార్గం వద్ద ఇప్పుడు తాబేళ్ళు ఎక్కడ పిల్లలు పెడతాయి మీకు తెలియదు కదా. తాబేళ్ళు ఇక్కడ పిల్లలు పెడతాయి అంటే తాబేళ్ళు వచ్చి సముద్రం వద్ద పిల్లలు పెడతాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలు పెట్టడానికి వచ్చేటప్పుడు మాత్రం వీటికి మరణమే తప్పదు. ఎందుకంటే మరి దేవుడు ఏ విధంగా దీనికి శిక్ష చేశాడో తెలియదు, కానీ దేవుడు నిజంగా తాబేళ్ళకి ఎలాంటి శిక్ష చేశాడో తెలియదు. కానీ ఒకసారి ఇదంతా వచ్చి చూపించు బ్రో, ఈ కళ్ళు చూపించి, ఇటు సైడ్ వచ్చిరా, తిరుగు తిరుగు. నిజంగా తాబేళ్ళు చనిపోయింది మనకు కనిపిస్తుంది కదా. ఈ తాబేళ్ళు అంటే ఒక ప్రతి రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి కూడా పిల్లలు పెట్టడానికి ఒడ్డుకు వస్తాయి ఫ్రెండ్స్. ఒడ్డుకు వచ్చేటప్పుడు మాత్రం ఇవి ఒక వెయ్యి పదిహేను వందల పిల్లలు రెండు వేల వరకు పెడతాయి ఫ్రెండ్స్. ఇలా పెట్టే సమయంలోని అంటే ఇవి సముద్రంలో పిల్లలు పెట్టవు, ఎగ్స్ ఇవి వచ్చి సము ఇక్కడ ఇసుకలో ఇసుకలో గొయ్యి తీసుకుంటాయి. గొయ్యి తీసుకొని గుడ్లు అందులో పాత పెట్టేసి ఇదైతే సముద్రంలోకి వెళ్ళేదైతే వెళ్ళిపోద్ది, వెళ్ళనిదైతే అక్కడే చనిపోద్ది ఫ్రెండ్స్. దాని కర్మ మరి దేవుడికి, దేవుడు మరి దీనికి ఎందుకు ఇలాంటి శిక్ష చేశాడో తెలియదు. ఒకసారి చూడండి, మొత్తం చనిపోయింది ఇది. ఇవి కుక్కలకు బలి అయిపోతాయి ఫ్రెండ్స్ మెయిన్. ఇవి వచ్చాయి ఇంకా చనిపోయాయంటే కుక్కలే తినేస్తాయి.
ఇవి కొన్ని ఊర్లలో మనుషులు కూడా తింటారంట. ఇవి తమిళనాడులో చాలా ఫేమస్. ఈ మాంసం కూడా చాలా బాగుంటుందంట. నిజంగా అది తాబేలు ఎలా తింటారో తెలీదు. తాబేలు మేము దేవుడితో సమానంగా చూసుకుంటాం ఫ్రెండ్స్. తాబేలు మనకు చనిపోయింది కాబట్టి ఒకసారి మనం రెండు నిమిషాలు మౌన పోరాటం చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మౌనం. ఇప్పుడు నేను గొల్లల కోసం అన్వేషిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి అంటే ఇలాంటి రాళ్ళ దగ్గర మాత్రం గొల్లలు ఉంటాయి. గొల్లల కోసం సింబాగాడు వెతికిస్తాడు ఫ్రెండ్స్. చూ చూసుకోవచ్చు ఇక్కడ ఎన్ని గొల్లలు ఉన్నాయో. ఇది ఒకసారి చూడు బ్రో, నువ్వు రా దగ్గర రా. ఇది ఒకసారి చూసుకోవచ్చు. ఈ ఈ రాయి ఎలా ఉంది చూడు ఒకసారి. ఈ రాయితోని మన వేలుకి పెట్టుకున్న ఉంగరాలు ఉంటాయి కదా, వీటిని తయారు చేసుకోవచ్చు. ఎలా ఉందో ఒకసారి చూడండి, ఒకసారి దగ్గర. నిజంగా ఇది సో హైలైట్ అంటే హైలైట్. సముద్రంలో ఇలాంటి రాళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి, ఓకేనా? వీటి కోసమే మన బంగారం వెతికినట్టు, బంగారు ఖనిజాలు వెతికినట్టుగా రాళ్ళు, ఇలాంటి రాళ్ళు చాలామంది వెతుకుతుంటారు ఫ్రెండ్స్. ఈ ఈ గొల్లలు చూసుకోండి, ఇవే గొల్లలు. ఇవి ఎక్కువగా గుడి ప్రాంతాల్లోనే ఎక్కువగా అమ్ముతారు ఫ్రెండ్స్. చూసుకోండి ఇవి. ఇవి ఏంటంటే పూసల దండలాగా గుచ్చేసి, ఇది కూడా రాయి, ఇది రాయి, ఓకేనా? రాయిలో చాలా రకాలు ఉన్నాయి. ఇది ఇది పౌడర్ ఫ్రెండ్స్. ఇది పౌడర్ అంటే చాలా ఎక్కువ రోజులు సముద్ర వాటర్లో ఉండిపోవడం ఉండిపోవడం వల్ల దగ్గర అయిపోద్ది ఫ్రెండ్స్. ఇది గట్టిగా అయిపోద్ది. ఇదంతా కూడా పౌడర్. దీన్ని బాగా మెత్తగా చేసి దీన్ని సున్నం కింద కూడా వాడతారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది వేరే రాయి, ఇది అచ్చమైన స్వచ్ఛమైన రంగు రాయి ఫ్రెండ్స్ ఇది, ఓకేనా? దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. దీంట్లో మనకు కనిపిస్తుంది బ్రౌన్, మెరూన్ కలర్ అవన్నీ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ గొల్ల చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది చూడండి. ఇంకా మాకు పెద్ద పెద్ద గొల్లలు కనిపించలేదు కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అంటే ఒక డిజైన్ వేలో ఉంటాయి నిజంగా, ఓకేనా? మీకు సముద్రంలో ఇంకేమైనా చూడాలి అనుకుంటే ఒకవేళ నా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఆ ఆదిమానవులు వాడే కత్తిలాగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో. ఈ అసలు ఈ రాళ్ళు ఇవన్నీ అసలు ఎలా వచ్చాయో. ఇవి ఇక్కడ వెయిట్ కింద కూడా వెళ్ళ ఫ్రెండ్స్. ఇక్కడ పెద్ద కొండ ఉన్నట్టుంది. ఎంత పెద్ద కొండ ఉంటే మాత్రమే ఇది ఇలా ఉంది, లేకపోతే వెయిట్కి కిందకి వెళ్ళిపోవాలి కదా. ఇంకా కిందకి వెళ్ళలేదంటే ఇక్కడ ఎంత పెద్ద కొండ ఉంది. నిజంగా సముద్ర ప్రాంతంలో ఇలాంటివి ఉండడం వల్లే మాకు టూరిజం అనేది అప్డేట్ అవుతుందని మా ఆలోచన ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ చేసి అడగండి ఫ్రెండ్స్. కామెంట్లో ఏమడిగినా సరే నేను రిప్లై ఇస్తాను. గొల్లల గురించి అడిగారు కాబట్టి నేను గొల్లలు ఎతికేసి అయితే పెడుతున్నాను, ఓకేనా? ఇది గొల్ల. ఇది చూడండి, ఇందాక ఒక రాయి చూపించాను, ఇది కూడా రంగు రాయి ఫ్రెండ్స్, ఎర్ర రంగు రాయి. ఇది రెడ్ కలర్లో ఉంది, చూస్తున్నారుగా, కనిపిస్తుందా? ఇది రంగు రాయి. ఇది చూడండి, ఇది బాల్ షేప్లో ఉంది. ఒక పక్క ఇది పగిలింది, ఎప్పుడు పగిలిందో కానీ, ఓకేనా? ఇది తీసి ఇలా కొట్టాలి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగో ఇది చూ ఇది చూడండి, ఇది చూడండి పాలరాయిలాగా ఎలా ఉందో. మనం టైల్స్కి యూజ్ చేసుకుంటాం కదా పాలరాయి, నిజంగా పాలరాయిలాగా ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది ఇది రాయి. అంటే మేము చాలాసార్లు చూస్తాం, దీనికన్నా అందమైన రాళ్ళు చూస్తాం, కానీ మీరు చూసి ఉండరు ఇలాంటి రాళ్ళు. సముద్రంలో చాలా రాళ్ళు దొరుకుతాయి. ఒకసారి ఈ రాయి చూడండి, ఇది ఎంత చెత్తగా ఉందో, కంగాలు కంగాలుగా చూడండి. చూస్తేనే ఒక కంపరం పుడుతుంది దీని ఇది ఎలా ఉందో, అంటే ముక్కలు ముక్కలు లేసిపోయినట్టుగా కన్నలు పడుతున్నట్టుగా ఎలా ఉందో. ఇవన్నీ కూడా సముద్రంలో చాలా వింతకుంటాయి ఫ్రెండ్స్. ప్రతిదీ చూపించాలి. ఒకసారి రాండి ఫ్రెండ్స్, నా వెనక ఫాలో అవ్వండి మీరు. Fast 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 friends. ఇక్కడ చూడండి మన హనుమాన్ హనుమాన్ స్టాచ్యూ ఇక్కడ పడిపోయింది. నిజంగా నేను హనుమంతుడికి చాలా బిగ్ ఫ్యాన్. ఒకసారి ఒకసారి ఇట్రా వస్తున్నా, ఇట్రా ఇట్రా. నా నా ఫేవరెట్ గాడ్ హనుమాన్జీ. నిజంగా అంటే ఒకవేళ సముద్రంలో ఇక్కడ ఎందుకు ఉందంటే ఇది, ఒకవేళ ఎవరైనా దేవుణ్ణి అంటే గుడి ఏదైనా పాడైపోయి ఆ దేవుడు ఏదైనా అంటే ఎక్కడైనా పడేయాలి అనుకుంటే అది ఒకటి సముద్రమే మా సముద్రమే. ఎందుకంటే గంగ కదా ఫ్రెండ్స్, ఏదైనా గంగలోనే అర్పించేయాలి. అందుకనే గంగలోనే కలిపేస్తారు. ఈ గంగలోనే ఇంకా అంటే ఎక్కడైతే కిందకి వెళ్ళదు, ఎలాగో ఉండిపోయింది ఎప్పటి నుంచి ఉన్నదో. నిజంగా నా ఫేవరెట్ గాడ్ ఇతను. ఇదిగో బీచ్ దగ్గరే మన వాళ్ళు ఎప్పుడు కూడా అదిగో క్రికెట్ ఆడేస్తారు. ఒక్కొక్కసారి చూడండి, ఇటుకలు ఇటుకలు ఇవేటనుకున్నారు ఇవి వికెట్లు. వికెట్లు ఒకటి రెండు మూడు వికెట్లు, మూడు వికెట్లు సరిపోయాయి కదా కరెక్ట్గా. మూడు రామ మూడు సరిపోయా? ఒకసారి ఆగు తమ్ముడు. ఆ తమ్ముడు బాల్ వేయడానికి రెడీగా ఉన్నాడు ఇప్పుడు. ఒకసారి బ్యాట్ ఒకసారి ఒకసారి ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఒక తమ్ముడు ఒకసారి తమ్ముడు ఏరోప్లేన్ షాట్ చేస్తాం, ఏరోప్లేన్ షాట్. ఓకే చాలు తమ్ముడు. ఓకే అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా మాట్లాడతారంటే మాట్లాడొచ్చు.
మనోడు కొంచెం మాట్లాడతాడు. రారా రే, యూట్యూబ్లో కనబడతావరా?
ఓకే ఫ్రెండ్స్
మనోడు మాట్లాడతాడు, మనోడు మాట్లాడతాడు.
చాలు. చిన్న చిన్న దా చిన్న ఇట్రా చిన్న. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు కూడా మనం చాలా వరకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బ్లాక్ పడిపోద్ది, బ్లాక్ అయిపోతాను ఇటు తిరిగి కొంచెం.
పర్లేదులే మరి.
ఇప్పుడు వరకు అయితే నేను రాళ్ళ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయి, మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ నాకు రెండు దొరుకుతున్నాయి చూడండి, ఎన్ని దొరుకుతున్నాయి నిజంగా. అల్లికాయ సముద్రంలో దొరికిందని నేను చెప్పను, అదే సముద్రంలో తయారైందని నేను చెప్పను, ఎవరో పిల్లలు పడేసి ఉంటారు. ఓకేనా? అల్లికాయ కనిపిస్తుంది కదా, ఇది కూడా మళ్ళీ నాకు రంగురాయి దొరికింది. మీకు ఏమైనా రంగురాలు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, రంగురాళ్ళు ఓ డజన్ పంపించేద్దాం. ఓకేనా? ఇవి చూడండి బ్లాక్ కలర్లో, ఇది అగ్గిరాయి అనమాట, బ్లాక్ కలరు. ఎన్ని ఎన్ని రాళ్ళు ఉన్నాయో బాబు ఎన్ని. ఫ్రెండ్స్ ఇంకా మంచిగా ఉండే ఎప్పుడైనా కనిపిస్తే ఆ దృశ్యాన్ని మీకు చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఓకేనా? మరి వెళ్ళొద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనం గుల్లల గురించి రాళ్ళ గురించి అయితే తెలుసుకున్నాం. ఇంకా లోతుగా తెలుసుకోవాలని అనుకుంటే కామెంట్ చేయండి. ఇంతవరకు యూట్యూబ్ చూస్తున్న అందరికీ కూడా చాలా thanks friends. ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సపోర్ట్ కోసం.
ఫ్రెండ్స్, వీడియో హడావిడిగా తీస్తాను, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఉంటాను మరి, బాయ్.